మా తెలుగు మహిళ చీరలు గాజులు ఆమెకి ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఆటోని ఆనాటి పోలీస్ సోదరులు సీజ్ చేశారు. ఆ ఆటో డ్రైవర్ పేరే హమీద్ బాషా. పాపం ఈ ఆటో పైన ఆయనే కాదు, ఆయన కుటుంబంలో ఉన్న ఐదుగురు ఆధారపడి ఉంటారు. అతను నా దగ్గరికి వచ్చి, అన్నా నేను ఇబ్బంది పడుతున్నా, నన్ను ఆదుకో అంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నేను ఫోన్ చేసి ఒక ఆటో ఇవ్వాలనుకుంటే ఒకటి కాదు, ఏం అవసరం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకో, ఇది మన బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సామాన్యుడి కారు ఆటో, వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్లు. ఆరోగ్యంతో అనారోగ్యంతో ఎవరన్నా బాధపడితే అంబులెన్స్ లాగా మారి ఆసుపత్రులు కూడా తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. పనికి కానీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ట్రైన్ ఎక్కాలన్నా, బస్ ఎక్కాలన్నా ఫీడర్ వెహికలే మన ఆటో. మీరు ఆటో తోలి ప్రజలకి మెరుగైన సేవ చేస్తున్నారు కనుకనే మీ రుణం తీర్చుకునేదానికి ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ల సేవలో అన్న పథకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజ పూజలు చేసుకుంటారు దసరా పండగప్పుడు. దసరా పండగ అయిన కరెక్ట్గా మూడు రోజుల్లోనే ఈరోజు ఆటో డ్రైవర్ల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు ప్రజా ప్రభుత్వం అందజేయబోతుంది. సుమారుగా మూడు లక్షల మంది డ్రైవర్లకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది. అందుకే నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరిని ఒకటే కోరుతున్నా, మన వృత్తిలో డబ్బులు ఖర్చు పెట్టాలి, మెరుగైన సర్వీస్ అందజేయాలి, అప్పుడే మనకు కూడా అద్భుతమైన మార్కెట్ వస్తుంది. ఆవకాయ పట్టాలన్నా, అంతరిక్షానికి వెళ్ళాలన్నా, ఆటో అద్భుతంగా తోలాలన్నా మా మహిళలే చేయగలుగుతారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏకంగా స్వర్ణలత గారు నన్ను నడిపారు. ఆమె ఇంట్లో పడుతున్న కష్టాలు నేను నేరుగా తెలుసుకునేదానికి అద్భుతమైన అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్న మగవాళ్ళ కన్నా మా అక్కనే అద్భుతంగా నడిపింది ఈరోజు.
పంపించండి పంపించండి, ముఖ్యమంత్రి గారు తిరిగి వచ్చి ఉంటారు. స్వర్ణలత గారు ఆటో తోలుతూ కుటుంబం మొత్తం పోషిస్తున్నారు. ఇంట్లో ఆమె భర్త కూడా అద్భుతంగా సహకరిస్తున్నారు. ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి ఈరోజు ఆ కుటుంబాన్ని ముందలు తీసుకెళ్తున్నారు. తల్లి నాకు చెప్పింది, తల్లికి వందనం అందింది. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఏదైతే దీపం పథకం కింద ఇస్తున్నామో అది కూడా అందింది. అంతేకాదు, ఇంట్లో ఉన్న పెద్దమ్మ అత్తగారి కూడా ప్రజాప్రభుత్వం ఈరోజు పెన్షన్ కూడా ఇస్తాం జరుగుతుంది. అందుకే ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న మగవాళ్ళందరినీ నేను కోరుతున్నా, ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లను కూడా కోరుతున్నా, మహిళల్ని మనం గౌరవించాలి. తెలుగు వాడక భాషల్లో మహిళల్ని కించపరిచే విధంగా కొన్ని పదాలు వాడతాం. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దని. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇది మనం వాడకూడదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఆటో డ్రైవర్ నేను కోరుతున్నా, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే శక్తి మీలో ఉంది. మీరు ఏదైతే ఒక్క విషయం తలుచుకుంటే అది సాధించే శక్తి మీలో ఉంది. అందుకే మహిళల్ని గౌరవించాలనేది పదే పదే ఎవరైతే మీ ఆటో ఎక్కుతారో వాళ్ళకి తెలియజేయాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, మా పైన ఒక పవిత్రమైన బాధ్యత మీరు పెట్టారు. గత పాలకులు మీటింగ్ జరిగితే మీరందరూ చూసేవారు, పరదాలు కట్టేవారు, బ్యారికేడ్లు పెట్టేవారు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఒక సామాన్య వ్యక్తిగా మీ ముందలా నుంచుంటున్నారు. మీ రుణం తీర్చుకుంటామే మా లక్ష్యం.
జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం వేసింది రెండు రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల నలభై నాలుగు మంది, రెండో సంవత్సరం రెండు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది, మూడో సంవత్సరం రెండు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల నలభై ఆరు మంది, నాలుగో సంవత్సరం ఆరు రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల పదహారు మంది, ఐదో సంవత్సరం రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది. ఇవాళ మీరు ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని నిబంధనలు పెట్టారు? చలాన్లుంటే డబ్బులేరా ఆటోకి, డ్రై ఆటో మీద చలాన్లుండి అంటే చలాన్లు పెండింగ్ ఉంటే డబ్బులేరా. అలాగే పెళ్ళైన ఆటో డ్రైవర్ అయితే కనుక వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఆటో ఉంటే కూడా డబ్బులేరా. సవా లక్ష నిబంధనలు పెట్టి మేము రెండు లక్షల డెబ్బై ఐదు వేల దాదాపు ఆరు వందల మందికి మేము వేస్తే మీరు వేసింది ఇన్ని ఆంక్షలను బట్టి ఎలక్షన్లో ఏం చెప్పారు? అందరికీ వేస్తామని చెప్పారు. సరే, ఇక మీ అబ్బాయి గారి కథకు వద్దాం. పెద్ద పెద్ద పోటుగాడు కదా, ఈయన కథలు చెప్తూ ఉంటాడుగా, మీటింగ్లు పెద్ద పెద్ద మీటింగ్లు చెప్తాడు కదా. పాదయాత్రలో అది ఆంధ్రజ్యోతిలో, అది సాక్షిలోది కదా, ఆంధ్రజ్యోతిలో పడింది. వారేమంటారంటే, ప్రస్తుతం ఆటో డ్రైవర్లు కూడా సీఎం జగన్ జగన్ రెడ్డి బాధితులే, జగన్ రెడ్డి బాధితులే అని లోకేష్ అన్నారు.
రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే కేవలం పది శాతం మందికే వాహనమిత్ర వస్తోందన్నారు. పది శాతం మంది ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద పదివేలు ఇస్తున్న జగన్ ప్రభుత్వం పన్నులు, పెట్రోలు, డీజిల్ భారం పేరుతో వాటి నుంచి ఏడాదికి ఆ డబ్బులన్నీ కొట్టేస్తుంది, లక్ష రూపాయలు కొట్టేస్తుంది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద బీమా, ఆరోగ్య బీమా, ఆటో బీమా వంటి సదుపాయాలన్నీ అతి తక్కువ ధరకే అందిస్తాం. సబ్సిడీతో ఎలక్ట్రిక్ ఆటోలు అందజేస్తాం. ఆటో టా ఆటో స్టాండ్లలో తాగునీరు, టాయిలెట్, మౌలిక వసతులతో కూడినటువంటి ఆటో స్టాండ్లను ఏర్పాటు చేస్తాం. ఆటో స్టాండ్లలో ఛార్జింగ్ పెట్టుకునే విధంగా ఛార్జింగ్ పాయింట్లను కూడా కల్పిస్తాం. యువగళం ఏమన్నాడు? పదమూడు లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆటో డ్రైవర్లు ఉన్నారన్నాడు. పదమూడు లక్షల మంది లైసెన్స్ ఉన్న ఆటో డ్రైవర్లు లోకేష్ గారు చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చెప్పాడు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఇరవై ఐదు అంటే మూడేళ్ళు. ఇరవై నాలుగు ఇరవై మూడులో పదమూడు లక్షలు ఉంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండేళ్ళు, ఆరో సంవత్సరం రెండేళ్ళు. రెండేళ్ళు అంటే మరి ఆ లైసెన్స్ ఉన్న వాళ్ళు పెరగరా? పదిహేను లక్షలు వేసుకుందామా? మేనిఫెస్టో ఏది? టీడీపీ మేనిఫెస్టో ఎవరెవరికి ఇస్తారు? ఇది లోకేష్ నాయుడు చెప్పింది, కొడుకు చెప్పింది. ఆటో డ్రైవర్లు పదమూడు లక్షల మంది ఉన్నారన్నాడు. ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పారు పవన్ కళ్యాణ్, నా చంద్రబాబు నాయుడు కలిసి? బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకు పదిహేను వేలు. మరంటే ఎంతమందికి వేయాలి డబ్బులు? ఎన్ని లక్షల మందికి వేయాలి? ఎంత వేయాలి? ఎన్ని వేల కోట్లు వేయాలి? నాలుగు వందల కోట్లు వేసేసి పెద్ద పోజు ఇవ్వటం, దీనికి మోసం చేసి దగా చేసి, మీరు దగా చేసి పండగ చేసుకోమంటారా? ఎవరు పండగ చేసుకోవాలి? దగా చేసి ఎవరు పండగ చేసుకోవాలంటున్నాను. లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు ఇస్తా అన్నారుగా, ఇచ్చారా? లైసెన్స్ ఉండి బ్యాడ్జ్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి ఇస్తా అన్నారుగా, ఇచ్చారా? ఏ ఎందుకు ఎవరు? ఆంక్షలు మేము ఆంక్షలు పెట్టకుండా ఇచ్చాం కదా. ఆటో డ్రైవర్కి పెళ్ళైనా కూడా పెళ్ళైనా కూడా తమ్ముడు పేరున్నా, తల్లి పేరున్నా, తండ్రి పేరున్నా, తన కొడుకు పేరున్నా కూడా, కూతురు పేరున్నా కూడా ఓకే ఇవ్వండి పథకం అన్నారు. చలాలను ఊసే ఎత్తలేదు. ఇవాళ చలాన్లు ఉంటే డబ్బులేరా? పెళ్ళి కొడు ఆటో డ్రైవర్కి లైసెన్స్ ఉన్నవాడికి పెళ్ళి అయితే ఆటో తండ్రి పేరు మీద ఉంటే కుదరదా? తల్లి పేరు మీద ఉంటే కుదరదా? సవా లక్ష ఆంక్షలు పెట్టి వేసి జగన్ జగన్ గారు దిగిపోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జగన్ గారు వేసింది రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల మందికి వేస్తే మీరు వేసింది రెండు లక్షల తొంభై వేల మందికి. సొంత auto, taxi, maxi cab maxi నడిపే వారికి ఇన్సూరెన్సు, ఫిట్నెస్సు, రిపేర్లు తదితర అవసరాల కోసం సంవత్సరానికి పదివేల రూపాయలు వేస్తామని చెప్పారు. సొంతంగా ఉండి ఆటో కానీ క్యాబ్ కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ఇవి ఉన్నోళ్ళకి లైసెన్స్ అంటే లైసెన్స్ ఉండి దాని మీద బతికేటువంటి, సొంతంగా అదే కొనుక్కుని బతికేటువంటి వాళ్ళకి పదివేల రూపాయలు వేస్తామని చెప్పాం. యాజ్ it is మాట నిలబెట్టుకున్నాం కదా. మరి మీ మేనిఫెస్టో ఏం చెప్పారు? మీ అబ్బాయి ఏం చెప్పాడు? మీరేం చెప్పారు? మీ అబ్బాయి ఏం చెప్పాడు? మీరు పవన్ కళ్యాణ్ కలిసి ఏం చెప్పారు? కాబట్టి ఇది డ్రైవర్ల ఏంటిదండి ఇది? డ్రైవర్ల సేవ కాదు ఇది, డ్రైవర్ల దగా ఇది, డ్రైవర్లని దగా చేయటం ఇది. ఆటో డ్రైవర్ల పండగగా పండగ చేసుకోండి కాదు, ఆటో డ్రైవర్లుని ఇవాళ మీరు దగా చేసినటువంటి రోజు, మోసం చేసినటువంటి రోజు. ఇంకా మీరు ఇప్పటికే చాలామందిని మోసం చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ కడుపేదలైనటువంటి సమాజంలో కడుపేదలై రెక్కల ముక్కలు చేసుకున్నటువంటి బతికేటువంటి మీ అబ్బాయి చెప్పిన పదిహేను పదమూడు లక్షల ఆటో వాళ్ళు, మరి మీరు పవన్ కళ్యాణ్ కలిసి చెప్పినటువంటి ఆ పదమూడు లక్షలు ప్లస్ కొత్తగా ఈ రెండేళ్లలో మరొక లైసెన్స్ సాధించినటువంటి ఒక లక్ష ఎంతమంది ఉంటారు కదా. కొత్తగా లైసెన్స్ వచ్చిన వాళ్ళు, ఆటో లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళు ఒక లక్ష మంది అని ఉంటారు కదా వాళ్ళు. మరి వీళ్ళందరికీ పదిహేను వేలు ఎప్పుడు వేస్తారు? ఏరా అసలు మీరు వేసిన రెండు లక్షల తొంభై వేల మంది అంటే మేము వేసిన రెండు డెబ్భై ఐదు మీద ఈ రెండేళ్లలో పదహారు వంద పదహారు వేల మందికి పెంచి మీరు వేశారు. మరి మిగతా మీరు చెప్పి మా హామీ ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఏం చేసుకోవాలి? పండగ చేసుకోమంటున్నారు. వీళ్ళు ఏం వీళ్ళందరూ ఏం చేసుకోవాలి? మీ మాంగారికి చేసిన పని వీళ్ళందరికీ కూడా చేశారు కదా. ఎన్టీ రామ్ నందమూరి ఎన్టీ రామారావు గారికి మీరేమైతే చేశారో ఈ ఆటో డ్రైవర్లకి, లారీ డ్రైవర్లకి, టిప్పర్ డ్రైవర్లకి అందరికీ అదే చేశారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి గారు.